నమస్కారం, sitinews telugu స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇబ్రహీంపట్నం పర్యటన గురించి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బుద్ధా వెంకన్న మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత బుద్ధా వెంకన్న మాట్లాడుతూ జగన్ డబ్బులిచ్చి జోగి రమేష్ ఇంటికి పిలిపించుకున్నారు. జగన్ బయటకు వస్తే ప్రజలు భయభ్రాంతులు లోనవ్వాలని యాత్రలు చేస్తున్నారని, చంద్రబాబు సైలెంట్ జగన్ వైలెంట్ అని అందరూ తెలుసుకున్నారు. జోగి నివాసం వద్ద జగన్ మాట్లాడేదంతా అబద్దాలేనని, జోగి నివాసంపై పెట్రోల్ బాంబులు వేసింది వైసీపీ నేతలే, మా వాళ్ళు ఎక్కడ విసిరారో చూపించమని అన్నారు.
పరామర్శ పేరుతో వీధుల్లో ఊరేగింపుగా బయలుదేరడమే కాకుండా జోగి రమేష్ ఇంటికి పరామర్శించడానికి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ కూడా జనాల్ని డబ్బులు ఇచ్చి తోలించుకునేటువంటి పరిస్థితి వాళ్ళ టీవీ ఛానల్లోనే చూసాం. జోగి రమేష్ ఇంటికాడ జనం ఉండాల్సింది వీళ్ళింటికాంచే జనం అంటే ఇదంతా కూడా ఒక కుట్రపూరిత వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే, రోడ్ల మీదకి వస్తే ప్రజలు భయప్రాంతులు అవ్వాలనే ఒక కుట్రపూరిత వాతావరణంలో ఇవాళ యాత్ర సాగింది. మన గుంటూరు యాత్ర సాగింది. ఆ గుంటూరు యాత్రకి కంటే మళ్ళీ ఇవాళ ఇంకా భయంకరమైన యాత్ర సాగింది. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు చంద్రబాబు గారు సౌమ్యుడు, అంటే చాలా సైలెంట్ అని. జగన్మోహన్ రెడ్డి చాలా వైలెంట్ అని తెలుసు. చంద్రబాబు గారు ఏమో సైలెంట్, జగన్మోహన్ రెడ్డి వైలెంట్. నువ్వా చెప్పేది? వాళ్ళంతా వాళ్ళ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారికి జిప్పు పోయిందని చెప్పారంట. జిప్పు పోయింది నీకు జగన్మోహన్ రెడ్డి, జిప్పు పోయింది,
చిప్పు చిప్పు
చిప్పు పోయింది నీకు. నీ మాటలు చూస్తుంటే తెలుస్తుంది ఇవాళ ఎవరికి చిప్పు పోయింది అనేది ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని ప్రజావేదిక కూల్చడం దగ్గర నుంచే నీ చిప్పు పోయింది. నువ్వా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి, వ్యవస్థల గురించి మాట్లాడేది? చంద్రబాబు నాయుడు గారు నీ బురద జల్లితే ఎవరైనా పడింది, పైకి చూస్తే వాళ్ళ మొహం మీద పడింది. అలాగే నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నీకు చెల్లింది తప్ప చంద్రబాబు గారికి చెల్లదు. దయచేసి తోటకూర కథ చెప్పానే, ఇప్పుడు కన్నా అది పాటించు, లేకపోతే అందరూ నాశనం అయిపోతారు నీ పార్టీలో.
విజయవాడ పడమర high school road RR gardens లో యూవీఆర్ గ్రూప్ బిజినెస్ వారి విశిష్ట మెడికల్ స్టోర్ ను ఏర్పాటు చేశారు. తొలుత ప్రార్థనలు నిర్వహించారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రిబ్బన్ కట్ చేసి మెడికల్ స్టోర్ ను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో మెడికల్ షాపులు, ఆసుపత్రులు వేర్వేరుగా ఉండేవని, ఇప్పుడు రెండు కంబైన్డ్ గా వస్తున్నాయని చెప్పారు. ప్రజారోగ్యం చాలా ముఖ్యమైన అంశమని, ప్రజారోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఆయన అన్నారు. యువకులంతా కలిసి వశిష్ఠ మెడికల్ స్టోర్ ను ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమని, బాగా వృద్ధి చెందాలని, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు.
సమస్తాన్ని మేలుకరంగా చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి.
మెడికల్ షాప్ మీరు మెడికల్ షాపా? డాక్టర్
మా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి.
ఇప్పుడు అసలు అన్ఎంప్లాయ్మెంట్ లేదు ఫార్మసీకి, కానీ ఈ మధ్య పెరిగింది, ఎందుకంటే ఎక్కువ బ్రాంచ్లు వచ్చేసి. ఇప్పుడు మీరు ఓనర్ గారు అమ్మ దీనికి క్యాష్లో వశిష్ఠ మెడికల్స్ పటమట సెంటర్లో ఏర్పాటు చేశారు. దానిలో సాంకేతిక నిపుణులంతా కూడా బీఫార్మసీ, ఎంఫార్మసీ వాళ్ళు వీళ్ళందరూ కూడా సాంకేతిక నిపుణులు ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ గారు కూడా ఓపీ, డెర్మటాలజీ డాక్టర్ గారు కూడా ఓపీ పెడతారు. సో ఈ మెడికల్ షాప్ అనేవి గతంలో హాస్పిటల్స్ మెడికల్ షాప్ వేరు వేరుగా ఉండేవి. ఇప్పుడు మెడికల్ షాప్ రెండు కూడా హాస్పిటల్లో కంబైండ్ అయ్యి వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ప్రజారోగ్యం చాలా ముఖ్యమైన అంశం కాబట్టి ప్రజారోగ్యం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది కాబట్టి సో దీన్ని ఇలాంటి షాపులు వ్యాపార పరంగా నిరుద్యోగులుగా ఉండకుండా ఉన్న దానిలో ఇలాంటివి ఏర్పాటు చేసుకుని ఎవరికాళ్ళు స్వశక్తి మీద నిలబడే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నట్టు ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ అన్న కనీసం ఉండాలి, లేకపోతే ఒక ఎంప్లాయ్ అన్న ఉండాలి, అప్పుడే పేదరికం నుంచి అందరూ కూడా బయటపడతారు ఉద్దేశంలో మరి యువకులందరూ కూడా కలిసి ఈ షాప్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది బాగా వర్ధిల్లాలని, వాళ్ళందరూ కూడా వాళ్ళు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విజయవాడ పడమట ఆర్ఆర్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ఎంక్యూర్ అమెరికన్ పెయిన్ రిలీఫ్ ఆసుపత్రి విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రారంభించారు. మేనేజింగ్ డైరెక్టర్ మొహమ్మదీన్ సయ్యద్ ఫిజియోథెరపిస్టులతో కలిసి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలో ఉన్న పరికరాలను నొప్పిని తగ్గించేందుకు అనుసరించి వివిధ చికిత్సా విధానాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మందులు వాడకుండా, ఎలాంటి సర్జరీలు లేకుండా, ప్రజలకు నొప్పి లేకుండా నొప్పిని నయం చేసే అనేక చికిత్సా విధానాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
టైప్ ఆఫ్ కండిషన్స్ అయినా మస్కులోస్కెలిటల్, న్యూరలాజికల్,
డయాగ్నోస్ సెట్ చేస్తారు.
ఏ రీజియన్లో అంటే మనకి ప్రాబ్లం ఉందో ఆ రీజియన్లో మేము
ఇది వేరా?
వచ్చేసి మనకి ఫోకస్ స్ట్రాంగ్ చేసి మనం రీసెట్ చేసేసుకుని షాక్స్. సో ఆ షాక్స్ వల్ల ఏంటంటే పెయిన్, ఇన్ఫ్లమేషన్ తగ్గి ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఇలా ఏరియాస్ నెక్ పెయిన్ అది మనం చూస్ చేసుకొని ఎక్కడైతే పెయిన్ ఉందో ఆ ఏరియాలో.
ఒక్క నిమిషం. Here.
ఈ హాస్పిటల్స్లో అడ్వాన్స్డ్ టెక్నిక్స్తో ఏం క్యూర్ అని ఇదంతా కూడా ఈ మిషనరీ చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంది. ముఖ్యంగా మెడిసిన్ వాడే అవసరం లేకుండా, లేదా ఆపరేషను ఇవన్నీ సర్జరీ కానీ ఇవన్నీ లేకుండా రేడియేషన్తో మన బాడీలో ఏ పార్ట్లో ఇబ్బంది ఉందనేది గమనించి దానికి ఆ రేడియేషన్ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చే విధానం కానీ, ఈవెన్ బోన్ స్ట్రెంగ్త్ కూడా పెంచడానికి మనం బోన్ కనుక మనం తీస్తే ఫలానా చాట వీక్గా ఉందని తెలిస్తే అక్కడ 5-6 సిట్టింగ్లో ఆ బోన్ అంతా కూడా ఫిల్ అయ్యేటట్టు, బోన్ గ్రో అయ్యేటట్టు కూడా చేసే టెక్నిక్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ స్టడీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ లేటెస్ట్గా ఇది చాలా అవసరం అనిపిస్తుంది. మొత్తం కూడా రేడియేషన్తోనే, అదేమి హార్మ్లెస్ రేడియేషను.
మాది ఎయిమ్ క్యూర్ క్లినిక్ అనమాట. ఇక్కడ పర్పస్ ఏంటి అంటే without medication, without any surgery గా మేము అంటే నాన్ ఇన్వాసివ్గా ట్రీట్మెంట్ చేస్తామన్నమాట. సో ఇక్కడ 3 టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేవి మేము ప్రజెంట్ చేస్తున్నాము. Electromagnetic therapy, shock wave therapy and laser therapy అనేది చేస్తున్నాము. సో అంటే దీనివల్ల ఏంటి యూజ్ అంటే క్రానిక్ పెయిన్, అక్యూట్ పెయిన్ అనేవి రిలీఫ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో మస్కులోస్కెలిటల్ కండిషన్స్కి, న్యూరలాజికల్ కండిషన్స్కి, ఆటో ఇమ్యూన్ కండిషన్స్కి, స్పోర్ట్స్ ఇంజురీస్కి ప్రతిదానికి మన ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఉమెన్ హెల్త్కి కూడా మనకి మన ట్రీట్మెంట్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఎగ్జాంపుల్, ఫస్ట్ ట్రీట్మెంట్ అనేది మనం తీసుకుంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ట్రీట్మెంట్ అనేది దాని గురించి చెప్పబోతున్నా. సో పిఎంఎఫ్ అనేది మిషన్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి, physio magnet and PEMF, I mean PMST. So దానివల్ల ఏంటి అంటే సో ఆ పల్సెస్ అనేవి మన సెల్లో
ఇక్కడ ఎయిమ్ క్యూర్లో మనకి లేజర్ ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీతో పాటు షాక్ వేవ్ కూడా ఉంది అనమాట. సో షాక్ వేవ్లో మనకి ఇక్కడ 2 టైప్స్ ఉన్నాయండి. రేడియల్ షాక్ వేవ్ ఒకటి, ఫోకల్ షాక్ వేవ్ ఒకటి. సో ఈ షాక్ వేవ్ అనేది మన బాడీలో ఏం చేస్తుంది అంటే, ఎక్కువ మనం చూసినట్టయితే ఏజ్ 40 దాటినాక డీజనరేటివ్ కండిషన్స్ లైక్ ఆస్టియోఆర్థరైటిస్ ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆస్టియోఆర్థరైటిస్కి ఇంకా low back ache, tennis elbow, golfer's elbow వీటన్నిటికీ మనం షాక్ వేవ్ ట్రీట్మెంట్ని యూజ్ చేయొచ్చు. సో ఆ షాక్ వేవ్ ట్రీట్మెంట్ వల్ల ఏమవుతుంది అంటే, షాక్ వేవ్ ట్రీట్మెంట్ అనేది హై ఎనర్జీ వేవ్స్ని యూజ్ చేసి అక్కడున్న పెయిన్ని, ఇన్ఫ్లమేషన్ని, రెడ్నెస్ని తగ్గించి టిష్యూ ఎన్హాన్స్మెంట్ అనేది జరుగుతుంది. And blood supply, oxygen supply increase అయ్యి టిష్యూ రీజనరేషన్ అనేది జరుగుతుంది. సో ఈ మన దగ్గర ఉన్న ట్రీట్మెంట్ ఏంటంటే న్యాచురల్ హీలింగ్ ప్రాసెస్కి యూజ్ అవుతుంది అనమాట. అంటే మెడికేషన్స్ ఎక్కువ యూజ్ చేయకుండానే మన ట్రీట్మెంట్ ఓన్ బాడీ ద్వారా హీలింగ్ ప్రాసెస్.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలంలోని అనిగిండ్లపాడు గ్రామంలో ఎస్ఐ అర్జున్ ఆధ్వర్యంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా డీఎస్పీ లక్ష్మీనారాయణ, సిఐ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు మన సొత్తులు దొంగిలించే ఆర్థిక నేరగాళ్లు ఫోన్ లింకుల ద్వారా డబ్బులు దొంగిలిస్తున్నారని, తెలియని లింకులపై క్లిక్ చేయరాదని, బైక్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఇండ్లలో యువత సెల్ ఫోన్ వాడకంపై తల్లిదండ్రులు తప్పక దృష్టి పెట్టాలని కోరారు. మైనర్ బాలికల విషయంలో అసభ్యంగా ప్రవర్తించడం చట్టరీత్యా నేరమని, దానికి తగిన శిక్ష అనుభవించాల్సి వస్తుందని గుర్తు చేశారు.
తల్లిదండ్రులు గమనించండి, మన ఆడపిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అని అనునిత్యం గమనిస్తూ ఉండండి.
వీళ్ళు తెలిసి తెలియని వయసులో, ముఖ్యంగా ఈ మధ్య కుటుంబాల్లో ఇంట్లో ప్రేమలు దొరకకపోవడం వల్ల చిన్న పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే పిల్లలు బయట ప్రేమలను వెతుక్కుంటూ ప్రమాదాల్లో 2 నిమిషాలకు ఒకరు దేశంలో చనిపోతున్నారు రోడ్డు ప్రమాదాలు. ఈ ప్రమాదాలన్నిటి మన కుటుంబానికి వచ్చేదాకా కూడా బాధ అర్థం కాదు ఎవరికి. కానీ రోజు ఆ శవాలను ఎత్తుతుంటే పోలీసులకు మాత్రమే ఆ బాధ తెలుస్తుంది. ఒక కుటుంబంలో సంపాదించే వ్యక్తి ఆ విధంగా ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబం అంతా రోడ్డున పడుతుంది. ఒక కుటుంబంలో సంపాదించే వ్యక్తి కాళ్ళు చేయి విరగొట్టుకుని ఆసుపత్రిలో పాలై మంచాన పడితే ఎంత బాధగా ఉంటుంది. 2.5 కోట్ల రూపాయల అకౌంట్ వేసుకుని తీరా చూస్తే అక్కడ క్లిక్ చేస్తే డబ్బు రాదు. వాళ్ళు చెవులు కొట్టుకుంటూ మోసం చేస్తున్నారంటే సామాన్య ప్రజలు వాళ్ళు ఒక లెక్క. కాబట్టి ఈ రైతులందరూ కూడా, ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మీకు ఏ ఫోన్ వచ్చినటువంటి రెస్పాండ్ కావద్దండి. మీ యొక్క డీటెయిల్స్, ఆధార్ నంబర్లు ఎవరికీ చెప్పకూడదు. బ్యాంక్ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో మీ డీటెయిల్స్ అడగరు. రీసెంట్ గా ఇంకో కేసు, ఒక రైతు తన 15
కృష్ణా జిల్లా గుడివాడలో స్ఫూర్తి ఫైనాన్స్ ఆఫీస్ ని ముట్టడించిన రేమల్ల గ్రామానికి చెందిన మహిళలు వారికి రావాల్సిన డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే ఆఫీస్ కి రమ్మని మీ డబ్బు మీకు తిరిగి చెల్లిస్తామని చెప్పిన యాజమాన్యం వచ్చిన మహిళపై దుర్భాషలాడి తోసివేశారని, దాడిలో స్పృహ తప్పి పడిపోయిన మహిళ ఆమెను గుడివాడ ప్రభుత్వం ఏరియా ఆసుపత్రికి తరలించిన ఇతర మహిళలు అమాయక ప్రజల నుండి సంతకం చేసిన ప్రామిసర్ నోట్లు, చెక్లు తీసుకుని మోసం చేశాడంటూ ఆందోళన వ్యక్తం చేసిన మహిళలు వాళ్ళ డాక్యుమెంట్స్ తన దగ్గరే పెట్టుకుని ప్రజలకు లీగల్ నోటీసులు పంపించి డబ్బులు చెల్లించాలంటూ ప్రజల వద్ద దోపిడీకి దిగుతున్న మేనేజర్ సరిహద్దు మునిబాబు వారి సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మాతో ఆడుకోలేము.
అమ్మ నువ్వే బాగుందని నువ్వెందుకు జాగ్రత్త, మీరిద్దరు నేర్చేస్తున్నారు గోదోళ్ళు. మళ్ళీ ఫోన్ చేస్తా.
బాబు వాళ్ళ పక్క వాళ్ళ తమ్ముడు అంటుంది, ముని బాబు అంటే వాళ్ళ తమ్ముడు అంటుంది. నేను మీదకి వచ్చి వాళ్ళ కొట్టారండి. వాళ్ళు మీ దిక్కున్న కాడ చెప్పుకోమంటున్నారండి. మీ చెప్పులు మీ నోట్లు ఎవరో చెప్పుకుంటే చెప్పుకోండి, ఎవరు మేమేమో ఇచ్చేది ఇచ్చిందాన్ని మేమేమో ఎవరో చెప్పుకోండి, మేము ఏదైనా చేస్తాము, మేము ఎక్కడికైనా వెళ్ళి మిమ్మల్ని ఏదైనా చేసి పిచ్చి చేస్తాము, ఎక్కడి నుంచి మిమ్మల్ని ఎక్కడ ఎట్ట పంపిస్తాము చూస్తామండి. నేను కలబడి కొట్టేగా చూడండి, మిమ్మల్ని చంపేస్తానన్నారు.
పోలీసు వాళ్ళు ఏమైనా
చెప్తున్నారండి. వాళ్ళు ఇచ్చేదాకా ఊరుకోవాలి, మీరు ఎందుకు వచ్చారో అడగబోకుండా అని అంటున్నారండి. వాళ్ళు కూడా నాకు కోఆపరేషన్ చేయట్లేదండి. మేము వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలని అడుగుతున్నారు. ఎవరో చెప్పి మీరు కట్టారు, ఎవరో చెప్పి మీరు ఇస్తున్నారు, మేము ఊరుకోము, మీరు ఇక్కడ రావద్దు, వాళ్ళు కొట్టిన తిట్టిన పడాలి, వాళ్ళు ఏం చేసిన పడాలని అంటున్నారండి పోలీసు వాళ్ళు మాకు.
ఎమ్మెల్యే బాపలపాడు మండలం స్ఫూర్తి ఫైనాన్స్ బ్యాంక్ దగ్గరకు వచ్చిందమ్మ. మా పెద్దమ్మ గారు ఇలా నిన్న రీసెంట్ గా స్ఫూర్తి ఫైనాన్స్ గురించి వెళ్తే ఆయన ఒక 10 డేస్ లో సెటిల్మెంట్ చేసుకున్నామంటే రీసెంట్ గా వచ్చాం సార్. మా పెద్దమ్మ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన కొంచెం ఘర్షణ జరిగి ఆయన చేతితో ఆయన ఇష్టం వచ్చినట్టు కొట్లారు సార్. కొడితే సార్ మీరు ఏంటి ఇలా చేశారు, అమౌంట్ మీరు ఇస్తానన్నారు, చెక్ బుక్ ఇస్తానంటే కదా మేము వచ్చిందని అంటే నేను ఎప్పుడు చెప్పాను అది ఇదని చెప్పి లేడీస్ ని అసభ్యంగా మాట్లాడి ప్లస్ ఆవిడ్ని చిత్రహింసలుగా కొట్టారు సార్. వాళ్ళు ఆవిడ పడిపోయిందని చూసేవాటికి ఆవిడ స్పృహ తప్ప పడిపోతే ఇక్కడ government hospital, Gudivada government hospital తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం సార్.
నా పేరు రింజల స్వర్ణకుమారి, నేను తమిళ నుంచి వచ్చానండి, ఎస్సీ పాలెం నుంచి. సరిహద్దు మునిబాబు వారాలు నెలవారీలు అని ఇస్తా ఉంటాడండి. ఆయన దగ్గర మేము కూడా వారాలు తీసుకున్నాము, కట్టుకుంటున్నాము, బాగానే కట్టుకుంటున్నాము, అంతా బాగానే ఉంది. అయితే నేను కొంచెం పెద్ద అమౌంట్ తీసుకున్నానండి. తీసుకున్నప్పుడు 2 నెలలు వాయిదా కట్టలేదని చెప్పేసి ఇంటికి వచ్చి గొడవాడాడు, పెద్ద పెద్ద కేకలేసాడు, బజార్కి ఏడుస్తానన్నాడు. నేను నందివాడ ఎస్ఐ గారిని ఆశ్రయించానండి. ఆశ్రయించినప్పుడు ఆయన సెటిల్మెంట్ చేశారు. మేము అమౌంట్ కట్టేసాము ఎస్ఐ గారి సమక్షంలో సెటిల్మెంట్ చేశారండి. చేసినాక మేము అగ్రిమెంట్ కూడా రాయించుకున్నాం ఆయనతో, ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి. రాయించుకున్నప్పుడు సరే అన్నాడు, ఒప్పుకున్నాడు, సంతకాలు పెట్టాడు, అన్ని అయిపోయింది, వెళ్ళిపోయాడు. మా నోట్లు కొన్ని ఆయన దగ్గర ఉంచుకున్నాడండి. మాకు 40 నోట్లు వస్తాయి, నాకు 40 నోట్లకు 10 నోట్లు ఇచ్చాడు. అదేమన్నా అడిగితే ఏంటంటే మాట్లాడాడు. 30 నోట్లు ఆయన దగ్గర పెట్టుకొని వేరే వేరే వాళ్ళ పేర్ల మీద మాకు నోటీస్.
కృష్ణా జిల్లా గుడివాడలోని కేబీఆర్ గవర్నమెంట్ ఐటీఐ కళాశాలలో ఈ నెల 9వ తేదీన ప్రధానమంత్రి నేషనల్ అప్రెంటిస్ మెగా మేళ జరుగుతుందని, అర్హులైన అభ్యులందరూ తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తో సోమవారం 10 గంటలకు హాజరు కావాల్సిందిగా principal O Manjuladevi city news ప్రతినిధికి తెలియజేశారు. సోమవారం వివిధ ప్రముఖ కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఈ ఎంపికలో పాల్గొంటారని, ఐటీఐ పూర్తి చేసిన చేయని అన్ని విభాగాల యువత దీనికి అర్హులని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఓ Manjuladevi, principal government ITI Gudivada. మనకి ఈ కృష్ణా జిల్లాలో ఉన్న అర్హులైన ఐటీఐ పాస్ అయిన అర్హులందరికీ కూడా 9వ తారీఖు 10ంటికి PM నామ్ అంటే ప్రధానమంత్రి నేషనల్ అప్రెంటిస్షిప్ మేళా జరుగుతుంది. కావున దీనికి అర్హులైన అభ్యర్థులందరూ కూడా తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని గవర్నమెంట్ ఐటీఐ గుడివాడ నందు హాజరవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాను.
కల్తీ నెయ్యి వ్యవహారాన్ని పక్కదారి పట్టించడానికి అంబటి రాంబాబు, జోగి రమేష్లతో జగన్ డ్రామాలు ఆడిస్తున్నారని గుడివాడ జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ అన్నారు. జాతీయ స్థాయిలో జగన్ ప్రభుత్వాన్ని మీడియా ఎండగడుతుంటే వైసీపీ నేతలు మాత్రం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, 600 కోట్ల అవినీతి జరిగిందని అంబటి రాంబాబుపై టైగర్ అంటూ కాపుల నాయకుడు దివంగత వంగవీటి రంగతో పోల్చడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జోగి రమేష్ బీసీ నాయకుడిగా అభివర్ణించడం సిగ్గుచేటన్నారు.
మీరే తినాలి షరీఫ్ గారు, మీరే తినాలి. ఈ యొక్క సిట్ కానీ సిబిఐ కానీ అన్ని కూడా నెయ్యి లేదని చెప్పి, నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి ఏదైతే నేషనల్ మీడియా కూడా ఈ రోజున అరబ్ గోస్వామి అని చెప్పి నేషనల్ మీడియాలో కూడా అతను కూడా చెప్పాడు, ఖచ్చితంగా ఇవన్నీ కూడా వైఎస్ ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించారని చెప్పి. కానీ అవన్నీ కూడా తప్పించుకోవడానికి కులాల మధ్య గొడవలు సృష్టించి ఈ రోజున ఏదైతే పరామర్శ పేరు చెప్పి పరామర్శ కాకుండా ఏదో పెద్ద జైత్రయాత్రలాగా, అదేదో స్వాతంత్ర సమరయోధుల్లాగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శలు జరిగి ప్రజల్ని పక్కదోవ పట్టించడానికి, ప్రజలను ఖచ్చితంగా పక్కదారి పట్టించడానికే ఇటువంటి దండయాత్రలు, జైత్రయాత్రలు చేస్తున్నావు. ఆ జైత్రయాత్రలు ఏదైతే నువ్వు యాత్రలు చేస్తున్నావో ఆ యాత్రలో కూడా నీ మనుషుల చేత, నీ పేటీఎం చేత, సైకో జాతి చేత మనుషుల మధ్య రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నావు తప్పించి ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ సహకరించకుండా నువ్వు లా అండ్ ఆర్డర్ని అతిక్రమించి ఏదైతే రోడ్లన్నీ కూడా స్తంభింపజేసి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే ప్రక్రియ నువ్వు చేస్తున్నావు. ఇప్పటికైనా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన త్యాగం చేస్తే నువ్వు ఆయనతో పోల్చి వంగవీటి మోహన్ రంగా గారు లాంటి నాయకుడు ఏదైతే కాపు టైగర్ అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి అయ్యండి కులాల పేరు ఎత్తకూడదని కనీస జ్ఞానం కూడా లేకుండా ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా జోగి రమేష్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి బీసీ నాయకులు అని చెప్పి బీసీలకే అన్యాయం జరిగిందని చెప్పి అడుగుతున్నాడు. నువ్వు అదే బీసీల మీద దాడులు జరిగినప్పుడు, నువ్వు అదే బీసీ అయ్యి ఉండి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు నీకు తెలియదా ఇదంతా కూడా? ఈ రోజు నీ ఇంటి మీద నువ్వే దాడి చేయించుకుని, నీ ఇంటి మీద నువ్వే కెరోసిన్ బాటిల్ వేయించుకుని, నీ ఇంట్లోంచి పారిపోయి నువ్వు లేనని చెప్పి నా ఇంటి మీద దాడి జరిగిందని చెప్పి ఈ రోజున సానుభూతి కోసం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అక్కడ యాత్రలు చేస్తున్నాడు. కాబట్టి మాజీ ముఖ్యమంత్రికి ఇప్పటికైనా తన తప్పును తెలుసుకుని ఏదైతే ఏడుకొండలవాడు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూని నువ్వు మీరందరూ కూడా కలిసి డబ్బు కోసం ఏదైతే
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.